Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా ఆశిస్తూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది, ఒక్కసారి వినిబిడ్డ, ఇది నీకోసమైనదే, ఈ రాత్రి నీకోసమైనదే. కాబట్టి ఈ సాయి మాట ఒక్కసారి రాత్రిలోగా విను. నీకు రేపటి నుంచి అద్భుతమైన జీవితం ఉంటుంది, నీ కోరిక తీరుతుంది. ఆ మాట ఏంటి, నీ బాబా ఏం చెబుతున్నాడు అని జాగ్రత్తగా వింటావు కదా. ఎంతలే అని కొట్టిపారేయద్దు తల్లి అని బాబాగారు మనకు ఒక అద్భుత సందేశం తీసుకొచ్చారు. ఆ సందేశం ఏంటి, బాబాగారు ఏం చెప్పబోతున్నారు అని ఇప్పుడు బాబాగారి మాటల్లోనే విందామా? ఇక మన వీడియోస్ కింద చాలా కామెంట్స్ అనేది వస్తూ ఉంటాయండి, అక్క మేము చాలా ప్రాబ్లమ్స్ సఫర్ అవుతున్నామని. ఎలాంటి ప్రాబ్లంకైనా సరే పరిష్కారం చూపబడుతుందండి. శ్రీనివాసరాజు గురూజీ గారు జ్యోతిష్యం చెప్పబడుతుంది. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవ, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలున్నా సరే, ఎలాంటి సమస్యకైనా సరే అతి తక్కువ రోజుల్లోనే పరిష్కారం అనేది చూపబడుతుంది. మన షిరిడి సాయిబాబా గారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడతారు శ్రీనివాసరాజు గురూజీ గారు. సంప్రదించవలసిన number nine six one eight five one six double one four. ఈ నెంబర్కి కాంటాక్ట్ చేసి గురూజీని అడగండి, మీ సమస్యలకు పరిష్కారం అనేది తెలుసుకోండి. బాబాగారు మనకు ఒక ఈ రాత్రి మన కోసం ఒక మాట తీసుకొచ్చారండి. ఎన్నో రాత్రుల నుంచి నువ్వు ప్రశాంతంగా నెమ్మదిగా నిద్రపోయిందే లేదు. ఎన్నో రాత్రులు కంటి మీద కునుకు లేకుండా ఉన్నావు కదా బిడ్డ. ఒక్కొక్క రాత్రి కన్నీటితో గడుపుతున్నావు, అవునా కాదా? కానీ ఈ రాత్రి నీకైనది, ఈ మాటలు నీకైనవి. ప్రశాంతంగా విను. ఖచ్చితంగా ఆనందం పొందటమే కాకుండా మనసు కూడా నీకు నిర్మలంగా మారుతుంది. ఇక పొద్దున్నుంచి ఆనందంగా ఉంటావు. నిద్ర రాకుండా ఉండటానికి కారణం ఏమై ఉంటుందో తెలుసా తల్లి? చిన్న చిన్న కారణాలకు నువ్వు భయపడిపోతున్నావు. భయం, ఆ భయమే నిన్ను నిద్ర రా నిద్రలేని రాత్రులు గడపాల్సి వస్తుంది. ప్రతి దానికి ఎక్కువ ఆలోచిస్తున్నావు. ఇది తప్పో పాపమో, ఎవరికైనా ద్రోహం చేశానా, ఒకవేళ నేను చేసిందే తప్ప, నేను క్షమింపబడతానా లేదా అని ఇలాంటి అనవసరమైన ఆలోచనలతో నువ్వు నలిగిపోతున్నావు, ఎక్కువ ఆలోచిస్తున్నావు. కానీ తెలుసో తెలియకో ఏదైనా తప్పు చేస్తే మన్నించు బాబా అని నా దగ్గర మొరపెట్టుకుంటున్నావు. కానీ నా ఎడమ కన్ను లెక్క నువ్వు నిన్ను కాపాడుకుంటున్నానని నీకు తెలుసా లేదా తల్లి? తెలుసు కదా. మనస్సాక్షితో పోరాడే నీ మనసును నా గుడి లెక్క చూసుకుంటున్నావు.
అవునా కాదా తల్లి? అందుకని నువ్వు తక్కువ చేసుకోవద్దు. నిన్ను నువ్వు ఎప్పుడూ తక్కువ చేసుకోకూడదు. నువ్వు తప్పు చేశావని అనుకోవద్దమ్మా. జరిగిందంతా నీ బాబాకి తెలియకుండా ఉంటుందా చెప్పు? తెలిసి జరిగినది నమ్ము. ఎప్పుడు కూడా పశ్చాత్తాపంతో ఉండేది మానుకో. పశ్చాత్తాపడటం మంచిదే. అది ఎప్పుడు? నువ్వు తప్పు చేసినప్పుడు మాత్రమే. నువ్వు తప్పు చేశావు, తెలుసుకున్నావు, క్షమాపణ అడిగావు. ఇంకా ఎందుకు తల్లి మనసుని ఆవేదనతో గురి చేసుకుంటావు? ఒకవేళ నువ్వు తప్పులు చేసినప్పుడు నీ తప్పుల్ని మన్నించేశాను కదా, ఇక ప్రశాంతంగా ఉండొచ్చు కదా. నువ్వు కూడా మారవు తల్లి. ఎందుకంటే నువ్వు ఈ సాయి బిడ్డవు. ఎప్పుడు కూడా తప్పుదారిలో నడిపించను నేను, నువ్వు నడవు కూడా. నీకే తెలియకుండా నీ చేయి పట్టి నేను దారిని నడిపిస్తూ ఉంటాను. అలా నడిపించటం కూడా నా బాధ్యతే. ఏ పశ్చాత్తాపం లేకుండా నిద్రపోవచ్చు. నీ బాబా ఉండగా ఒక్కసారిగా కన్నీళ్లు పెట్టకు తల్లి. నిన్ను ఎవరి దగ్గర కూడా తక్కువ కాకుండా నేను చూసుకుంటాను. నిన్ను అలా వదిలేస్తానా చెప్పు? మనసులో ఇలాంటివేమీ పెట్టుకోకుండా నువ్వు ప్రశాంతంగా ఉండలేవా? ఇక నుంచి అన్నిటినీ మర్చిపో. ఇప్పుడైనా నీ మనసుకి ప్రశాంతతనివ్వు, నెమ్మదిగా ఉండు తల్లి. తర్వాత నీ యొక్క మనసులోని దిగులు, నీ మనసులో ఉన్న కోరిక నెరవేరాలి, నీ దిగులు తీరాలి అని వేడుకో. అది ఎప్పుడు నీ మనసులో ఉన్న దిగులుతో ఉండి నీ మనసుని నలిపేసుకోవద్దు. ఎన్నో ఆలోచనలు నీ మనసుకు విశ్రాంతి విశ్రాంతి లేకుండా, నీ కంటికి నిద్ర లేకుండా చేస్తుంది. దానికి కూడా ఒక దారి చూపిస్తాను. ఈ రాత్రి కొన్ని మార్పులు జరుగుతాయి. రేపు తెల్లవారేసరికే నీ జీవితం అద్భుతంగా మారుతుంది. తల్లి, నేను ఎప్పుడు కూడా చెబుతూ ఉంటాను కదా, ఏదైనా ఒక విషయం జరగడానికి ఒక సమయం రావాలి అని. ఆ సమయం ఇప్పుడొచ్చింది. ఈ రాత్రి నుంచే నీ కష్టానికి ఒక ముగింపు, నీ మనసులో ఉన్న దిగులుకు ఆఖరి రోజు అవుతుంది. రేపటి నుంచి నీ జీవితం కూడా తెల్లవారుతుంది. ఒక్కొక్క రోజు ఆలోచనలో నిద్రపో. రేపు నేను ప్రశాంతంగా నిద్రపోతానని ఒక ఆలోచన పెట్టుకో. ఈ ఆలోచనతో రేపటి రోజు నువ్వు ప్రారంభించు. నువ్వే తెలుసుకుంటావు నీ కోరికలన్నీ నెరవేరుతాయని. నువ్వే నీకే అనిపిస్తుంది నువ్వు అనుకునేవన్నీ జరుగుతాయని, నీ సమస్యలన్నీ తొలగుతాయని నువ్వే గ్రహిస్తావు. దేనికైనా కొన్ని సమయం అనేది అనుకూలించాలి కదా. ఇప్పుడు నీకు ఆ అనుకూలమైన సమయం వచ్చింది. మంచి ఆలోచనలు చేయి, సానుకూలమైన మాటలు చెప్పు. తప్పకుండా నీకైనా మంచి రోజు వస్తుంది. నాకైనా మంచి రోజు ఎప్పుడు వస్తుంది బాబా అని నన్ను ఎన్నోసార్లు అడిగావు. ఎప్పుడో కాదు బిడ్డ, ఈ రాత్రి నుంచే ఆరంభమవుతుంది. నీకై నువ్వు నన్ను వెతుకుతున్నావు కదా.
నువ్వు నన్ను మొక్కుతున్నావు అని నువ్వు అనుకుంటున్నావు, కానీ అది నిజం కాదు. నీ పుణ్యకాలం ఆరంభమైంది కాబట్టి, నీకు అదృష్టం వచ్చింది కాబట్టే నువ్వు ఈ సాయిని మొక్కబడుతున్నావు. నీకైన కాలం, నీకు అనుకూలమైన మంచి సమయం నీకు ఏది ఇవ్వాలి అని నిర్ణయించేది సాక్షాత్ ఈ సాయి తండ్రి అని గుర్తుంచుకో. నీ పుణ్యకాలం ఆరంభమైన తర్వాత నువ్వు నన్ను పూజిస్తున్నావు. అన్నిటికీ ఫలితం నీ చేతి నిండా తప్పక నీ బాబా ఇస్తాను. అంతవరకు మాత్రం ఎదురు చూస్తూ ఉండు. ఒక్కొక్క రోజు నువ్వు నిద్ర లేకుండా ఉన్న రాత్రులు, సమస్యలతో అల్లాడిపోయిన రోజులు అన్నిటికీ ముగింపు వచ్చేసింది. ఇక ఆ రోజులను మర్చిపో. నువ్వు అలా ఉన్నప్పుడు నీ మనసుకు ఎంతో బాధ కలిగింది కదా, ఆ బాధనంతా ఇక సంతోషమయంగా మారుతుంది. ఇక నుంచి ఒక్కొక్క రోజు నిద్రలేచి గమనించు, నీకే అర్థమవుతుంది బిడ్డ ఎంత ఆనందంగా ఉండానోనని, రాత్రి ఎంత ప్రశాంతంగా నిద్రపోయానని నీకే తెలుస్తుంది. సర్వనిశ్చయంగా రేపటి రోజు నుంచి నీదే. ఇకనైనా నువ్వు ప్రశాంతంగా కంటి నిండా కునుకు వెయ్యి. నీ బాబా ఆశీర్వాదం తప్పకుండా ఉంటుంది. ఇక నీ కోరికల విషయమంటావా, నీకు ఏది ఇవ్వాలి ఏది ఇవ్వకూడదు అని నీ సాయికి తెలీదా చెప్పు? నువ్వు అడిగితేనే నేను ఇస్తానా? నా భక్తులు అడిగినా అడగకపోయినా ఏది ఇవ్వాలి ఏది ఇవ్వకూడదు, ఏది సరైనది ఏది సరికానిది అన్నీ నేను చూసుకుంటాను. తప్పకుండా నా బిడ్డల జీవితం మంచి దారిలో పెట్టడమే కాకుండా వారి కోరికలు తీరుస్తాను. జీవితంలో ఇతరుల వల్ల వచ్చిన కష్టం అంతా దూరం చేస్తాను. కుటుంబ సభ్యులతో సంతోషంగా ఉండే జీవితం నీకు అనుగ్రహిస్తాను. నీవు నీ యొక్క పని పని యొక్క ప్రదేశంలో ఎలాంటి ఎదుగుదల కోరుతున్నావో ఆ ఎదుగుదల నీకు అందుతుంది. తప్పకుండా నీ యొక్క జీవితం మార్పు అనేది కదులుతుంది. ఇక నువ్వు ఆరోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతున్నావా? ఆ ఆరోగ్య సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. ఇక సంపూర్ణ ఆరోగ్యంతో ఆనందంగా జీవిస్తావు. ఇక నీలో ఉన్నది ఒక్కటి మాత్రం సరిచేసుకోవాలి. ఓపికతో ఉండు బిడ్డ. ఓపిక నశిస్తుంది నీలో. ఎప్పుడూ ఈ సాయి సహనంగా ఉండు సహనంగా ఉండు అనే ఒక మాట నువ్వు ఆచరించటం లేదు. ఓపిక పట్టలేకుండా వెంట వెంటనే నిందిస్తూ ఉంటావు, వెంట వెంటనే చిరాకు పడుతూ ఉంటావు, వెంట వెంటనే ఆవేదన పడి బాధపడుతూ ఉంటావు. నీలో నువ్వు కృంగిపోతావు, నీ మనసుని కష్టపెట్టుకుంటావు. ఇంతకీ నలిగిపోయేది నువ్వే కదా, నిన్ను చూసి బాధపడేది నీ సాయి తండ్రే కదా. అందుకే చెబుతున్నాను, కొంచెం ఓపికగా ఉండు. నీ సమయం వచ్చినప్పుడు, నీ కర్మఫలం తీరినప్పుడు అన్నీ నీకు దక్కుతాయి. నీ బాబా ఆశీర్వాదం నీకుండగా నీకు దిగులెందుకు చెప్పు. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.